కర్నూలు నగరంలోని కల్లూరు అర్బన్ శరీనగర్ లో ఎరుకల కుమార్ కుటుంబ సభ్యులు వినాయక చవితిని పురస్కరించుకుని ఈ నెల ఏడవ తేదీన పద్దెనిమిది అడుగుల గణేష్ విగ్రహాన్ని ప్రదర్శించారు ఈ నేపథ్యంలో గురువారం ఎరుకల కుమార్ ఎరుకల మునమ్మ ఎరుకల వంశీ ఎరుకల బబ్లు తిలక్ సాయి తులసమ్మ శాంతి శృతి నందిని మిత్ర బృందం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి హోమం నిర్వహించారు అనంతరం అన్నదానం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విగ్రహాన్ని హైదరాబాద్ నుండి తరలించినట్లు తెలిపారు

జై గణేష జై జై గణేష ఈ విగ్రహాన్ని కుమార్ మరియు వారి ధర్మపత్ని మునెమ్మ వారి కుమారులు వంశీ మరియు బబులు వారి కోడన్లు శృతి మరియు నందిని కుమార్తెలు తులసిమ్మ శాంతి వారి భర్త సాయి వీరందరూ కలిసి ఈ మహాగణపతిని హైదరాబాద్ నుంచి ఖరీదు చేసుకొని వచ్చినారు మహాగణపతి విగ్రహం ఖరీదు వచ్చేసి లక్ష నలభై రూపాయలు పడినది దానికి అదనంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా పెట్టుకొని పిల్లలు జాగ్రత్తగా తీసుకొని వచ్చారండి ఇక్కడ ఆరు రోజుల నుంచి నిర్విఘ్నంగా హోమాలు జపాలు అన్నదాన కార్యక్రమాలు అలాగనే మన సాంప్రదాయకు తగ్గట్టుగా పిల్లలతో సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతున్నాయి ఇక్కడ ఈ కార్యక్రమానికి అందరూ పెద్దలు పిల్లలు అందరూ వచ్చి జయప్రదం చేస్తున్నారు కాబట్టి మీకు తెలియజేయడం ఏమంటే ఇది ఇంకా మరింత లోతుగా జరగాలని ఫస్ట్ రోజు భజనా కార్యక్రమం జరిగింది తర్వాత మూడవ రోజు కూడా భజనా కార్యక్రమం నిర్వర్తించినారు ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు అన్ని కుమార్ గారు కుమారి ధర్మపతిని గారు వారి కుమారులు నిర్వహిస్తారని సదా మీకు తెలియ తెలియకూరుతున్నారు తెలుపుతున్నారు ఇక్కడ అన్నదానం నిర్వర్తించిన వారు ఈరోజు రమణ గారు తర్వాత వారి ధర్మపత్ని పుష్పావతమ్మ వారి కుటుంబ సభ్యులు ఇది ఆరవ రోజు ఇలాగనే జరుగుతూ ఉన్నది హోమం ఈరోజు ఘనంగా జరిగింది నలుగురు వేద పండితుల ద్వారా హోమాన్ని నిర్వర్తించారు ఆ భక్తాదులందరూ చాలా పాల్గొని చాలా సంతోషించారు ఇది నిర్విఘ్నంగా కొనసాగుతుందని తెలియజేస్తున్నాము అన్నదాన కార్యక్రమం ఈరోజు ఆరు వందల మందికి అన్నదానం చేశారండి మొత్తం వండారు అన్నదానము నా పేరు ఎన్ చెన్నమ్మనాయుడు ఈ సంవత్సరం విగ్రహం తెచ్చి తెప్పించి పూజలు నిర్వహిస్తూ హోమాలు పూజలు అన్నదానం అందరూ చేయించి పద్దెనిమిది వందల ఇగ్రం తెప్పిస్తున్నాము ఈ సంవత్సరం అందరూ హోమాలు చేసినారు ఈరోజు ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది అట్లా ఆరు వందల మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తామని ఇంట్లో మాకు వినాయకుని ఆశీస్సులు ఉండాలని మాకు దేవుని ఆగ్రహం ఉండాలి అని ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం నా పేరు కుమార్ అందరికీ నమస్కారం ఈరోజు మన కర్నూలు షరీఫ్ నగర్లోని గణేష్ ఉత్సవాల్లో మేము గత ఏడేళ్ళుగా మీ గణేష్ను పెట్టడం జరుగుతుంది ఈ సంవత్సరం పదహారు అడుగులు పద్దెనిమిది అడుగుల దాకా ఉంది వినాయకుడు తెచ్చి పెట్టడం జరిగింది భక్తులందరూ పాల్గొని రోజు అన్నదానాలు భజనలు పూజలు హోమాలు విజయవంతం జరి జరిగినాయి ఇంకా జరగాలని కోరుకుంటున్నాము ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు ఆరు వందల మందికి భోజనాలు అన్నదానం కార్యక్రమం చేసినాము హోమం ఈరోజు గణపతి హోమం చేసినాము అందువలన ఈ కార్యక్రమం విజయవంతమైనది థ్యాంక్ యూ నేను బబ్లు ఎరకల బబ్లు